రక్తదాన శిబిరంలో పాల్గొన్న కూటమి నాయకులు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పుంగనూరు స్థానిక బిఎంఎస్ క్లబ్ లో కూటమి నాయకులు డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ క్రమంలో బీజేపీ అధ్యక్షులు జగదీష్ రాజు మాట్లాడుతూ, మన నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ముందంజలో ఉంది. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు మాధవారెడ్డి, పుంగనూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు జగదీష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈ దినము మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీజీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మన కూటమి నాయకులు ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరానికి మమ్మల్ని ఆహ్వాని ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో మంచి పేరు వస్తుంది. అదేవిధంగా రక్తదానం చేయడం వల్ల మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఇతరుల పేదలకు, ఇతర వ్యక్తులకు సహాయం చేసినట్లు అవుతుంది. కావున అందరూ కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఎవరైనా కూడా రక్తదానం చేయొచ్చు. కాబట్టి ముఖ్యంగా యూత్ ముందుకు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొనవలసిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు కూటమి నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి బోలో, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం అనేది మనము ఈరోజు పుంగనూరు బిఎంఎస్ క్లబ్లో మనం నిర్వహిస్తున్నాము. ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎలాగైతే ఓటు హక్కు వినియోగించుకుంటారో అలాగే కూడా యువత అందరూ కూడా బ్లడ్ డొనేషన్ అనే దానికి ముందుకు రావాలి. ఇది చాలా మందికి ప్రమాదాల్లో, రోడ్డు ప్రమాదాల్లో కానీ లేదా ఎవరికైనా ఇబ్బంది, హెల్త్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఈ రక్తం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో దానాల కన్నా కూడా రక్తదానము మరియు అవయవదానం చాలా ముఖ్యమైనది. కాబట్టి ఎవరన్నా సరే అందరూ కూడా స్వతహాగా సొంతంగా రావచ్చు. దీంట్లో మనం పోతే ఎట్లనో ఏమో, మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయేమో అనేసి కొంచెం అపోహలు ఉంటాయి. అలా ఏమీ లేదు, అందరూ కూడా రావచ్చు, ఇవ్వచ్చు. అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ నరేంద్ర మోదీ గారికి మున్ముందు ఇంకా మంచి మంచి కార్యాలు చేయాలని, దేశం యొక్క గొప్పతనం మరింతగా పెంపొందించాలని, దేశ భద్రతను కాపాడుతున్నటువంటి నరేంద్ర మోదీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
ఈరోజు పుంగనూరు పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మన దేశ ప్రధాని, భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా రక్తదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చిత్తూరు రెడ్ క్రాస్ వారి వారిని ఇక్కడ పిలిపించి వారి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారికి బ్లడ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రక్తదానం అనేది చాలా గొప్ప విషయము. అన్ని దానాల కన్నా రక్తదానము, అన్నదానం అనేది చాలా గొప్పది. ఈ రక్తదానం అనేది ఆపదలో ఉన్నవారికి ఆదుకోవడమే కాకుండా గర్భిణీ స్త్రీలకు కానీ మరి వృద్ధులకు కానీ ఈ బ్లడ్ ఇచ్చి వాళ్ళు వారి ప్రాణాలు కాపాడడం జరుగుతూ ఉంది. గతంలో కూడా మేము పదిహేడు సార్లు బ్లడ్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా మేము ఎంతోమందికి గర్భిణీ స్త్రీలకు కానీ మరి వికలాంగులకు కానీ యాక్సిడెంట్లు ఉన్న ఆపదలు ఉన్న వారికి కానీ అర్ధరాత్రుల్లో కూడా పిలిచినా కూడా పలికి వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం జరిగింది. అటువంటి బ్లడ్ ఎంతోమంది ప్రాణాలు కాపాడుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా మేము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఈ బ్లడ్ని రెడ్ క్రాస్కి అందించి మరి ఎన్నో ప్రాణాలు ఎంతోమంది ఆరోగ్యంగా కాపాడాలని మేము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలంతా కూడా గుర్తించుకోవాలి, రక్తదానం అనేది చాలా గొప్పది. ఆపదలో ఉన్నవారికి రక్తం ఇచ్చి కాపాడి వాళ్ళ ప్రాణాలు కాపాడతారని ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం. జై హింద్, జై భారత్.
దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు పుంగనూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కూటమి వారి నాయకుల సహకారంతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనకందరికీ తెలుసు, శాస్త్ర సాంకేతికంగా సైన్స్ ఎంత అభివృద్ధి చెందినను మనము రక్తాన్ని అనేది కృత్రిమంగా తయారు చేసుకోలేము. అది ఒక్కరి ద్వారానే ఎవరికైనా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, గర్భిణీ ప్రసవ సమయాల్లో కానీ రక్తము అవసరమైనప్పుడు ఒకరి ద్వారా ఒకరికి అందించడం జరుగుతుంది. ఈ రక్తాన్ని ఇచ్చే దాతలందరికీ కూడా నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్క యువత ఈ రక్తదాన శిబిరంలో ప్రత్యేకంగా పాల్గొని ఎక్కడ ఈ కార్యక్రమాలు జరిగినా మీ రక్తం దానం చేసినట్టయితే ఇది చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. అందుకనే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చేయమని చెప్పి వారు ఆదేశించడం, మేము ఇక్కడ నిర్వహించడం చేస్తా ఉన్నాము. ఇచ్చిన దాతలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందించి మరిన్ని కాలాలు వారు ఈ యొక్క ప్రపంచాన్ని భారతదేశానికి విశ్వగురువుగా పరిచయం చేయడానికి సహకరించాలని చెప్పి దేవదేవుని ప్రార్థిస్తున్నాను.
భారత్ మాతా కే.
నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తల ఎత్తి నిలబడేలా ఈ భారతీయుల్లో ఉన్నటువంటి స్వాభా స్వాభిమానాన్ని మేల్కొల్పినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ దేశాన్ని అణగదొక్కడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనుల్ని అణిచిపెట్టడానికి ఎన్నో రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నా వాటన్నిటినీ ఎదురొడ్డి ఒకే ఒక లక్ష్యం, ఈ నా దేశము గర్వించ స్థాయిలోకి తీసుకెళ్లాలా అని గత పదమూడు సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా రోజులో ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో పంతొమ్మిది గంటలు సమయాన్ని ఈ దేశ శ్రేయస్సు కోసము వెచ్చిస్తున్నటువంటి ఆ మహనీయుడి జన్మదినాన్ని మనము పది మందికి ఉపయోగపడే రీతిలో ఈ సమాజానికి ఆరోగ్యకరమైనటువంటి సమాజంగా తీర్చిదిద్దడానికి అనువైనటువంటి ఒక కార్యక్రమం బ్లడ్ డొనేషన్ క్యాంప్. ఆయన మనం చేస్తున్నటువంటి మన మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి చేస్తున్నటువంటి కృషికి మనం చెల్లించేటువంటి రేణు మాత్రపు ఒక చిన్నపాటి సేవా కార్యక్రమం. ఈరోజు అమెరికా ఇంకా పలు దేశాలంతాను పలు రకాలుగా మనల్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే రొమ్ముని ఎదురొడ్డి నిలబడి మనల్ని ఒక గమ్యస్థానానికి తీసుకెళ్తున్నటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన వెన్నంటి నడవడము మనందరి బాధ్యత. ఆయన శతాయుష్యుగా ఈ దేశానికి ఇంకా ఆయురారోగ్యాలతో ఇంకా మా అందరినీ ముందుండి నడపాలని చెప్పి ఆ దేవదేవుడైనటువంటి ఏడుకొండల వాడిని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.